నా శరణు చూస్తాడేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ నాకు హరిశ్చంద్రుడు చిక్కినట్టే ఉన్నాడు. అరణ్యంలో వేట ఆడుకుంటూ ఆ మాయామృగంబులను సంహరించి నా ఆశ్రమానికి చేరుకొని విశ్రమిస్తూ ఉన్నాడు. ఆ హరిశ్చంద్రుడు ఇప్పుడు నా ఆశ్రమంలోనే విశ్రమిస్తూ ఉన్నాడు. ఏ రీతి మాయా బన్నుదో హరిశ్చంద్రునితోనే,
ఏ రీతి మాయా బన్నుదో హరిశ్చంద్రునితోనే,
ఏ రీతి బొంక చేతులో హరిశ్చంద్రునితోనే,
ఏ రీతి బొంక చేతునో హరిశ్చంద్రునితోనే,
మేరలేని ధనము కోరియుండిన భూరమణం విట్టునాని పలికెను. ఏ రీతైనను రాజ్యమున కారణముల పాచేతు విడువగను.
ఏ రీతి మాయా బన్నుదో హరిశ్చంద్రునితోనే,
ఏ రీతి బొంక చేతునో హరిశ్చంద్రునితోనే,
ఏ రీతి బొంక నేతునో హరిశ్చంద్రునితోనే,
వాసవుని ఎదుట నేనిగా వాసిష్ఠునితోటి,
వాసవుని ఎదుట నేనికా వాసిష్ఠునితోనే,
వాసాచేసితిని విడువక వాసిష్ఠునితోటి,
వాసాచేసి విడవక వాసిష్ఠునితో,
దోసకార్యా భూసుర శ్రేష్ఠుడు, దోసకార్యా భూసుర శ్రేష్ఠుడు, కోసుగయే విధి చేతున తెలియను.
ఏ రీతి మాయా బన్నుదో హరిశ్చంద్రునితోనే,
ఏ రీతి బొంక చేతునో హరిశ్చంద్రునితోనే,
ఏ రీతి బొంక నేతునో హరిశ్చంద్రునితోనే,
హెచ్చు బాధలను పెట్టెదా హరిశ్చంద్రునితోను,
ఎత్తు బాధలను పెట్టెదా హరిశ్చంద్రునితో,
హెచ్చు బాధలను పెట్టెదా భూపాలుని కింగడా,
ఎత్తు బాధలను పెట్టెదా భూపాలుని కింగల,
మత్సార మొదలా చూసెదా హరిశ్చంద్రుని కింగళ,
మత్సర మొదల చూసెదా భూపాలుని కింగల,
అచ్చుగాను మధురాపురి వెలసిన, అచ్చుగాను మధురాపురి వెలసిన అచ్యుత సకునే నిత్యము కొలిసెదా.
బాపురి వెలసిన అచ్యుత శేఖరుని అచ్చగ కొలిచెద, ఏ రీతి మాయా బన్నుదో హరిశ్చంద్రునితోనే,
ఏ రీతి మాయా బన్నుదో హరిశ్చంద్రునితోనే.
ఏ రీతి మాయా బన్నుదో హరిచంద్రునితోనే.
ఏ రీతి బొంక చేతునో హరిచంద్రునితోనే.
ఏ రీతి బొంగ చేతును హరిచంద్రునితోనే.
మేరలేని ధనము గారి ఉండిన దూరము నుండి తులాని పలిక ఏ రీతైనను
రాజ్యమునే కొని కారణముల పది చేతులు విడవక. ఏ రీతి మాయా బన్నుదో హరిచంద్రునితోనే.
ఏ రీతి బొంక చేతును హరిచంద్రునితోనే.
ఆహా, ఈ హరిశ్చంద్రుణ్ణి ఏ విధంగానైనా కూడా అబద్ధం ఆడించవలనని చెప్పేసి నేను ఆ దేవేంద్రుని ముందట శపం శపథం చేసి ఉన్నటువంటి వాడను కదా. ఏ విధంగానైనా కూడా హరిశ్చంద్రుణ్ణి అబద్ధం ఆడించదను. మరి ఇంతకు నేను ఒక క్షత్రియ వంశంలో జన్మించి కూడా రాజర్షిగా అయినటువంటి వాడను. రాజర్షిని మాత్రమే కాదు, బ్రహ్మకు సరిపోలినటువంటి మహర్షి సప్తర్షులలో ఎవరూ లేరు, అది నేను మాత్రమే. సృష్టి చేసినటువంటి వాడు బ్రహ్మ అయితే ఆ సృష్టికి ప్రతి సృష్టి గావించినటువంటి వాడని నేను. వశిష్ఠుని యొక్క నూరుగురు కుమారులను భస్మం చేసినటువంటి వాడను. హరిశ్చంద్రుని యొక్క తండ్రిని, ఈ హరిశ్చంద్రుని యొక్క తండ్రిని త్రిశంకుణ్ణి బొందితోటి స్వర్గానికి పంపించినటువంటి వాడను. మరి అట్లాంటి నాకు నా ముందర ఈ హరిశ్చంద్రుడు అబద్ధం ఆడకుండా ఉంటాడా? ఆహా, ఎంత వారలైనా కాంతదాసులే కదా. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వాళ్ళను తలదన్నే విధంగా ఉన్నటువంటి అందమైన ఆడపిల్లను సృష్టించి ఆ హరిశ్చంద్రుని మీదికి వల విసరదను. ఇప్పుడు మాతంగ కన్యలను, నా మానస పుత్రికలైన మాతంగ కన్యలను పుట్టించి హరిశ్చంద్రుణ్ణి బొంకించి అబద్ధం ఆడించాలని చెప్పేసి కోరేదను. ఏ విధంగానైనా నా పుత్రికలకు వారిని పెళ్లి చేసుకోమని చెప్పేసి అడిగేదను. మరి హరిశ్చంద్రుడు ఇప్పుడు చిక్కడా చూస్తాను. హరిశ్చంద్రుని చెంతకు వెళ్ళి నా మానస పుత్రికలు పెళ్లి చేసుకోమని చెప్పేసి అడుగుతారు ఇప్పుడు. ఓం భీం క్లీం.
జై సీతారాం సీతారాం.